Welcome to Begum Food Channel. ఈరోజు మనం బెండకాయ టమాటా పులుసు వండుకుందామండి. దానికి కావాల్సింది పావు కిలో బెండకాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 3 టమాటాలు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ. బాణీ పెట్టుకుని నూనె వేసుకొని నూనె బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకుంటే బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేద్దాం. బెండకాయలు కూడా చక్కగా మగ్గాలండి, నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు మొత్తం మెత్తగా మెత్తబడేలాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసి మొత్తం కలిపేసి కొంతసేపు మగ్గనిద్దామండి. బాగా మగ్గిపోయిందండి. ఇట్లా మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుంటే బెండకాయ కూరలో బెండకాయ పులుసు పడిన తర్వాత ఉడకదండి, కసకసమంటది. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. టమాటాలు వేసి దీంట్లో ఒక స్పూన్ మిర్చి కూడా, కారం కూడా వేద్దామండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఒక స్పూన్ కారం వేసాను. టమాటాలు కారం మొత్తం కలిపేసి ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిద్దాం.
చూడండి, బాగా మగ్గిపోయింది, ఆయిల్ బయటకు వచ్చింది, టమాటాలు మొత్తం మగ్గిపోయి బెండకాయలు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు మనం పులుసు పోసుకుందామండి. ఎందుకంటే పులుపుకి బెండకాయ సరిగ్గా ఉడకదండి. అందుకనే ముందే మనం కొంచెం ఒక 60% ఇట్లా ఫ్రై చేసుకుంటే బెండకాయ మెత్తగా ఉంటుంది, బాగుంటుంది తినడానికి కూడా. పులుసు వేసేసుకుందాం. మొత్తం కలిపి ఒకసారి మూత పెట్టారు. మీడియం మంట మీద ఉడకనిద్దామండి. కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి ఎలా మరుగుతుందో పులుసు. కొంచెం చిక్కగా కావాలి. చూడండి, కొంచెం దగ్గర పడింది. కొంచెం చిక్కబడాలండి. ఇప్పుడు మనం ఉప్పు కొంచెం టేస్ట్ చూసి సరిపోకపోతే వేసుకుందామండి. కొంచెం తగ్గింది, కొంచెం సాల్ట్ వేసేసి చూడండి, అయిపోయింది బెండకాయ పులుసు. నూనె బయటకు వచ్చేసింది. మరీ అంత పలచగా కాదండి, మరీ చిక్కగా కాదు, అలా కలుపుకోవడానికి బాగుంటుంది. అలా ఉంచేసి చూడండి ఎంత బాగుందో బెండకాయ టమాటా పులుసు. స్టవ్ కట్టేద్దాం. ఇంతేనండి, అయిపోయింది బెండకాయ పులుసు. చాలా బాగుంటుందండి. దీంట్లో కాంబినేషన్ ముద్దపప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది నంచుకోవడానికి. ఒకసారి ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నంలో వేసుకొని కలుపుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్.